Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి పన్నెండు వందల కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. సో దీన్ని అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాలలోకి పడుతున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడతాయి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు పథకానికి సంబంధించిన నిధులను కూడా మనకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. సో కంప్లీట్గా నేను మొత్తం క్లారిటీగా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతులు కనుక ఈ వీడియోలో చూస్తుంటే వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేయండి. పక్కనే మీకు బెల్ సింబల్ కూడా వస్తుంది, దానిపైన కూడా ట్యాప్ చేసి పక్కనే మీకు లైక్ సింబల్ ఉంటుంది. సో వెంటనే లైక్ అయితే చేయండి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజున పన్నెండు వందల కోట్ల రూపాయలైతే విడుదల చేశారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాల్లోకి పడుతుందో తెలుసుకోబోయే ముందుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ రైతు భరోసా అనగా గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు బంధు పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో గత గత గవర్నమెంట్ ఏం చేసిందంటే రైతు బంధు పథకం పేరుతో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా మనకు ఈ యొక్క ఒక్కో ఎకరా పొలానికి మనకు గత ప్రభుత్వం పదివేల రూపాయలనైతే విడుదల చేసేది. కానీ మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క ఎకరా పొలానికి పదిహేను వేల రూపాయల వరకు నేరుగా వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ సర్కార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రకటించారన్నమాట. అయితే మనకు వీళ్ళు గెలిచినటువంటి తర్వాత మనకు కొన్ని నెలల్లోనే రైతు బంధు డబ్బులు విడుదల చేయాల్సి వచ్చినప్పుడు సో వీళ్ళు చెప్పినటువంటి మాట ప్రకారం కాకుండా గత ప్రభుత్వం ఏ విధి విధానాలు ఖరారు చేసుకుని రైతు బంధు డబ్బులు విడుదల చేశారో సేమ్ అదే విధంగా విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం చూస్తే ఇప్పుడు రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి డైరెక్ట్గా మనకు పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తామన్నారు. తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయాలి, రెండో విడత కింద మరొక ఏడు వేల ఐదు వందలు, టోటల్ కలుపుకుంటే మనకు వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే ఒక్కో ఎకరాకి పడాలన్నమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క గుడ్ న్యూస్ అంటే చూసుకొని ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలు అనేది ఎందుకు విడుదల చేశారు ఏంటనే దానికి సంబంధించి చూసుకొని తర్వాత నేను మీకు రైతు భరోసా స్కీమ్కి సంబంధించి క్లారిటీ అయితే ఇస్తాను. సో ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరికి పడతాయి, ఎవరెవరికి రావు, ఈ విషయం అంతా కూడా క్లారిటీగా చెప్తాను. అయితే దీన్ని బట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినటువంటి అప్డేట్ కనుక మనం క్లారిటీగా చూసుకుంటే మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగానే మనకు ధాన్యం కొనుగోలు చేసేటప్పుడు ఐదు వందల రూపాయలు అయితే బోనస్ అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో ఐదు వందల రూపాయల బోనస్కు సంబంధించి ఇక్కడ చూస్తే మనకు సన్న వడ్లను మార్కెట్లో ప్రభుత్వానికి విక్రయించిన రైతుల ఖాతాల్లోకి బోనస్ నగదు అనేది జమ చేస్తున్నారు. క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ అయినట్లు ఖమ్మం, జగిత్యాల జిల్లాలలో పలువురు రైతులకు ఫోన్లకు ఎస్ఎంఎస్లు వచ్చాయి.
సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్లతో మెసేజ్లు వస్తున్నట్లు మరికొందరు రైతులు చెబుతున్నారు. సన్న వడ్లను దళారులకు విక్రయించవద్దని, ప్రభుత్వానికే అమ్మాలని అధికారులు కోరుతున్నారు. ఈ విధంగా మనకైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ మీకు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే ఇక్కడ మీకు అప్డేట్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ యొక్క అప్డేట్లో మనకు ఏముందంటే ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మీ దగ్గర కొనుగోలు చేసిన నూట ఐదు పాయింట్ ఆరు వందల క్వింటాళ్ల ధాన్యానికి అదనపు ప్రయోజన ప్రకారం యాభై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మీ యొక్క Telangana state cooperative apex bank limited ఖాతాలోకి జమ చేయబడిందని వచ్చింది. సో ఇది ఒక రైతుకు వచ్చినటువంటి మెసేజ్ అనమాట. సో ఈ మెసేజ్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు దాదాపు ఈ యొక్క సన్న వడ్లకు సంబంధించిన బోనస్ ఏదైతే ఉందో ఆ బోనస్ అమౌంట్ అంతా కలిపి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వింటాల్కు, సో మనకు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుంది. సో మీరు ఎన్ని వడ్లు అయితే గవర్నమెంట్కి అమ్ముతారో సన్న వడ్లు అంటే, సో అన్ని క్వింటాలకు సంబంధించి దాదాపు మీరు ఒక వెయ్యి క్వింటాలు చేస్తారంటే వెయ్యి ఇంటూ ఐదు వందల రూపాయలు. సో ఈ విధంగా అయితే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎన్ని క్వింటాలు అయితే అమ్ముతారో సో అంత అమౌంట్ అయితే మీకు ఇప్పుడు ఖాతాలో క్రెడిట్ అవుతుంది. సో అందరికి కూడా పడుతూ ఉంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా స్కీమ్ అయితే మేము అమలు చేస్తాము. అంటే గత గవర్నమెంట్ అనేది రైతు బంధు అనే పథకం పేరుతో డబ్బులు అయితే ఇచ్చేదనమాట. సో అది వచ్చేసి మనకు ఒక ఎకరాకి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మేము వచ్చిన తర్వాత అధికారంలోకి కొత్త విధి విధానాలు అయితే మేము ఖరారు చేస్తాము. కొత్తగా క్రియేట్ చేసినటువంటి విధి విధానాలను ఖరారు చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకి పదివేల రూపాయలు కదా ఇస్తా ఉంది గత గవర్నమెంట్, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము. అంటే ఒక ఎకరా పొలం ఉంటే మీకు పదిహేను రూపాయలు వస్తుంది, పదిహేను వేల రూపాయలు వస్తుంది. సో రెండు ఎకరాలు ఉంటే ముప్పై వేల రూపాయలు వస్తుంది. ఈ విధంగా మనకు కొన్ని కొత్త మార్గదర్శకాలు విడుదల చేశారండి. ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం మనం చూసుకుంటే సో గతంలో మాదిరిగా కాదండి, ఈసారి మొత్తం టోటల్గా చేంజ్ అయితే చేశారు. సో ఎలాగంటే గతంలో మనకు ఐదు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా, ఇరవై ఎకరాలున్నా, ముప్పై ఎకరాలున్నా కూడా మనకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఇప్పుడు వచ్చేసి మనకు కుదించారనమాట. కేవలం ఏడు ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి అంటే రైతు బంధు డబ్బులు అయితే వస్తాయి. సో ఏడు ఎకరాల కంటే మీకు ల్యాండ్ ఎక్కువ ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావు అన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ రూల్ అయితే తీసుకొచ్చిందనమాట. అలాగే ఈ రూల్తో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ వ్యవసాయం అయితే చేయాలి. సో వ్యవసాయం చేయకుండా మేము ఈ పొట్టేళ్ల పెంపకం కానీ కోళ్ల పెంపకం కానీ ఈ యొక్క ల్యాండ్లో చేసుకుంటాము, మాకు ఈ భూమికి సంబంధించి మాకు రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వండి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వమనేసి తేల్చిద్ది చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా వ్యవసాయం చేసే వాళ్ళకే వస్తుంది. అలాగే గంజాయి సాగు చేసే వాళ్ళకి మనకు వచ్చేసి కొండలో గుట్టలకి ఇక్కడ నుంచి డబ్బులు ఇచ్చేది లేదని మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మనకు ప్రకటించారన్నమాట. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆయన కూడా ప్రకటించారు. రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ప్రకటించి స్పష్టమైతే చేశారు. సో ఈ విషయాలన్నీ బట్టి మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు నెక్స్ట్ మంత్ తొలి వారంలో అంటే ఈ యొక్క వీక్లో మనకు విధి విధానాలు విడుదల చేయడం, అర్హులను గుర్తించడం, ఇవన్నీ కూడా క్లారిటీగా చేసుకొని వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతనైతే విడుదల చేయబోతున్నారండి. సో మొట్టమొదటి విడత ఏంటి, ఆల్రెడీ ఇంతకు ముందు విడుదల చేశారు కదా గెలిచిన తర్వాత. సో రైతు భరోసా పథకానికి సంబంధించి అని అనొచ్చు. కానీ రైతు భరోసాకి విధి విధానాలు రూపకల్పన చేయకుండా రైతు బంధు పథకానికి సంబంధించిన ఆ అమౌంట్నే విడుదల చేశారు. సో గతంలో మీరు గమనించవచ్చు, మనకు ఒక ఎకరా పొలం ఉన్న వాళ్ళకి ఐదు వేలు, రెండు ఎకరాల వరకు పదివేలు అలాగే ఇచ్చారు. కానీ మనకు టోటల్గా మనకు మొత్తం అయితే పెంచింది లేదు. సో గతంలో ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు కొత్తగా ఏదైతే ఇస్తారో ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరాకైతే పడుతుంది అనమాట మీకు. సో మీకు రెండు ఎకరాలు ఉంటే ఖచ్చితంగా మీకు పదిహేను వేల రూపాయలు వస్తాయి, నాలుగు ఎకరాలు ఉంటే ముప్పై వేలు పక్కాగా వస్తాయి. అట్లాగే మనకి ఎలా ఇస్తారు ఈ డబ్బులు అనేది మనం చూసుకుంటే, సో ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి మ్యాపింగ్ అయితే చేసుకోండి. మీ యొక్క ఆ పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో పాస్బుక్ కూడా ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకోండి. సో ఇవి రెండు లింక్స్ ఎవరైతే చేసుకొని అర్హులు అవుతారో, సో అర్హులు అవ్వాలి. మొట్టమొదటి పాయింట్ వచ్చేసి మీకు అర్హత ఉండాలి. సో మీకు అర్హత ఉన్న తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి రెండోదిగా చూసుకుంటే ఆధార్ కార్డు లింక్ అవ్వాలి, బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ కార్డు లింక్ అవ్వాలి. ఇవి రెండు లింక్స్ ఎవరైతే చేసుకుని మీరు అర్హత సాధిస్తారో మీకు వచ్చేసి డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి మీకు పంపిణీ చేస్తారనమాట. సో మనకు భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి ఆ సభా సముఖంగా మన రైతులు కొంతమంది రైతులు రైతు సంఘాల పెద్దలను కూడా మనకు తీసుకుంటారు. సో వాళ్ళని తీసుకొని మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు ఖరారు చేయడంతో పాటుగా నేరుగా వాళ్ళకి చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. సో అవి జస్ట్ నామమాత్రపు చెక్కులు అనమాట. చెక్కులు పంపిణీ చేస్తారు కానీ కంప్యూటర్లో బటన్ నొక్కి మాత్రం ఒక్కొక్కరి ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఎకరా భూమి ఉన్న వారికి ఫస్ట్ రోజున, రెండు ఎకరాలు ఉన్న వారికి రెండో రోజు, మూడు ఎకరాల ఉన్న వారికి మూడో రోజు, ఇలాగ మనకు ఏడు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. సో అంతకుమించి ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా రాదు. దీనికైతే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే వేస్తాము, సో మేము అధికంగా ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఒక్క రూపాయి కూడా వేయము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖరాఖరుగా ఖరాఖండిగా మనకు తేల్చి చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే మనకు ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాలు కూడా పడుతూ వస్తున్నాయి. సో ఇది వడ్ల బోనస్ అనమాట. త్వరలో మనకు రైతు భరోసా స్కీమ్కి సంబంధించి కూడా అమౌంట్ అనేది గ్యాదర్ చేస్తా ఉన్నాము, త్వరగా దాన్ని కూడా వేస్తాము. అలాగే రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఒకటిన్నర లక్షల రూపాయల కంటే పైన తీసుకున్నటువంటి వారందరూ కూడా ఇంకా డబ్బులు క్రెడిట్ కాలేదు. సో దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అనేది మేము రెడీ చేసుకుని వాళ్ళందరి ఖాతాలో కూడా విడుదల చేస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, సో వీళ్ళు కూడా అయితే మనకు ప్రకటించడం జరిగింది. రైతులకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా రైతులకు సంబంధించి మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్డేట్ వస్తే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.